దాన్ని అక్కడ యాక్చువల్గా అక్షన్ నుంచి నెంబర్ తీసుకెళ్ళి ఎలా చేసేస్తారు అక్కడ వర్క్ అవ్వాలి అంటే కనుక అది వేరే చాలా షిఫ్ట్ చేయాలి వేరే చక్క షిఫ్ట్ చేసేటప్పటికి కాబట్టి మీరు కదా सिटी दिस इज द के नो नो यू पुट बोरिंगेशन लाइक दिस इन द बोरिंगेशन एंड द पार्टिंग एवरीथिंग यू कैन मीन यू आर सेंडिंग देयर एटीपी दिस इज द क्रांति एम राव होती दिस इज द एक्जिस्टिंग एडिस्टिंग राइस फ्लैच ओ ओके आर्टिकलेटिंग ంగ్ పెట్టింగ్ అదే స్టార్టింగ్ ఉంది కట్ ఆ గేట్ ఉంది గేట్ లెఫ్ట్ సైడ్ లో